హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel సీతమ్మగారిమనవరాలుmsailuVlogs. ఈరోజు వీడియో అయితే సరస్వతి పూజ రోజు ఎయిత్ డే పూజ అయితే మీకు లేట్ అయిపోయింది కదా, నాకైతే కుదరలేదండి, అందుకే కొంచెం లేట్ అవుతుంది, ఏమనుకోవద్దు. సరే, ఇప్పుడు వీడియోలోకి వచ్చేస్తే ఇంకా అమ్మవారికి అయితే నేను ఈరోజు అవి సోమవారం కాబట్టి అభిషేకం అయితే చేసుకుంటున్నాను. అమ్మవారిని తీసి అయితే ముందుగా ఆవు పాలతోని పసుపుతోని కుంకుమతోని అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ అభిషేకం అమ్మవారికి. అదే అయిపోయిన తర్వాత వాడపల్లి నుంచి అయితే జాజులు తెచ్చుకున్నాం కదా, ఆ జాజులతో అయితే ఈరోజు అమ్మవారిని చాలా బాగా అలంకరించుకున్నాను. అలాగే ఇక్కడ ఈశ్వరుడికి, సుబ్రహ్మణ్య స్వామికి అందరికీ కూడా అభిషేకం అయితే చేశాను. అలాగే ఇక్కడ ఈరోజు అయితే ముగ్గురికి ఎవరి పూజ వాళ్ళదన్నట్టు అయితే ఉంది. ఒక పక్కన అమ్మవారి నవరాత్రులు పూజ అయితే ముందుగా నేను చేసేసుకున్నాను, రోజు ఎలా చేసుకుంటానో అలాగే చేసేసుకున్నాను. ఆ తర్వాత అయితే ఆయన అయితే పార్థివలింగం పూజ ఈరోజు సోమవారం కదా, ఆ పూజ కూడా ఆయన చేసుకున్నారు. తర్వాత పిల్లలేమో సరస్వతి పూజ చేయించాను, పిల్లలిద్దరి చేత ఇంట్లోనే చేయించాను అనమాట. షోడశోపచారాలతో పిల్లలకిద్దరికీ కూడా సరస్వతి పూజ అయితే చేయించాను. ఇక్కడైతే ఇంక నా పూజ అయితే అయిపోయింది. మార్నింగే కుంకుమ పూజ చేసుకున్నాను. ఈరోజు ఊరు వెళ్తాను కదా అని చెప్పేసి ఇంకా మార్నింగే కుంకుమ పూజ చేసేసుకున్నాను అనమాట ఈరోజు. సాయంత్రం అయితే ఇంకా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాను కదా, మళ్ళీ రేపు మార్నింగ్ వస్తాను అని చెప్పి ముందే కుంకుమ పూజ అయితే చేసేసుకున్నానండి. ఇక్కడైతే ఇంకా ఆయన పార్థివలింగం అయితే పెట్టుకొని ఆయన ఈరో ఈ వారము నైన్త్ వీక్ అను చేసుకుంటున్నాం అనమాట. అలాగే ఇంకా సరస్వతి పూజకేమో ఇంక సాయంత్రం అయితే మరి ఊరు వెళ్తున్నాను కదా అని మార్నింగ్ ఈరోజు పూజ అదే నైవేద్యం అయితే పెట్టేశాను. రోజు ఈవినింగ్ పెడుతున్నాను కదా, ఈరోజు అయితే మార్నింగే చేసుకున్నాను అనమాట. దద్దోజనం అయితే చేశాను ఈరోజు అమ్మవారికి. అన్నయ్య వాళ్ళ ఊరు వెళ్ళేదైతే అదే అక్కడైతే దుర్గమ్మ సంబరాలు చాలా బాగా జరుగుతాయండి. అక్కడ నిప్పుల గుండం అది తొక్కుతారు, అక్కడికి వెళ్దామని ప్రతి సంవత్సరం కూడా వెళ్తాను. అలాగే ఈ సంవత్సరం కూడా వెళ్ళాను అనమాట. అయితే ఈ సంవత్సరం అయితే అంత బాగా అయితే నాకు అనిపించలేదు అదే వేషాలు అవిని. అందుకనే అంత ఇంట్రెస్ట్గా అయితే నేను కొంచెం కొంచెమే తీసాను. నిప్పుల గుండం దగ్గర అయితే తీసానండి. నాకు బాగా అనిపించింది కదా. వేషాలు అయితే నాకు అంతగా అనిపించలేదు, అందుకే వీడియో తీయలేదు. సో ఆయన పూజ కూడా అయిపోయిన తర్వాత ఇంక పిల్లలు అయితే కూర్చున్నారు. నేను అమ్మవారికి అయితే పానకం, బెల్లం పానకం అయితే నైవేద్యంగా పొద్దున్న మాటలు పెడుతున్నానని తెలుసు కదా. ఇంకా ఆయన అయితే ఆవు పాలు శివయ్యకి అయితే నైవేద్యంగా పెట్టారు. నెక్స్ట్ పిల్లలకి అయితే దద్దోజనం చేశాను. ఇదన్నమాట ఈరోజు అయితే. ఇంకా పిల్లలు ఇంకా ఇక్కడైతే పూజ చేసుకుంటున్నారు. పసుపుతో అమ్మవారిని చేసుకొని ఇద్దరు చెరొక పక్క అయితే పూజ చేసుకుంటున్నారు అనమాట. గుళ్ళో ఎలా అయితే చేపిస్తారో అలాగే చేసుకుంటున్నారు. అమ్మ గుళ్ళో అయితే కుంకుమ పూజతో చేపిస్తారు కదా అని అడిగారు. అయితే గుళ్ళో అయితే కుంకుమతో చేపిస్తారు, పువ్వులు ఉంటే పువ్వులతో అమ్మవారికి తెల్లటి పువ్వులు అంటే ఇష్టం కదా అని పువ్వులతో చేయమని చెప్పాను అష్టోత్తరం. కాబట్టి వాళ్ళైతే ఇంకా పువ్వులతో అయితే అష్టోత్తరం చేసుకొని పూజ షోడశోపచార పూజ అయితే చేశారనమాట. పక్కన నేను చదువుతున్నాను, వాళ్ళు అయితే అష్టోత్తరం అది చదువుతూ వాళ్ళు సరస్వతీదేవి నమః అనుకుంటూ వాళ్ళైతే పుష్పాలు అయితే పెడుతున్నారనమాట. ఇక వాళ్ళ పూజ కూడా ఎంత అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ హారతి అయితే ఇచ్చేస్తున్నారు. ఇంకా ఈరోజు వీడియో అయితే కొంచెం లెంతీగానే ఉంటుంది, ఎందుకంటే ఈ మూడు పూజలు కలిపి పెట్టాను. ప్లస్ ఊరు వెళ్ళాం కదా, అక్కడ కూడా ఇంకా సగమే పెట్టాను. మిగతాదంతా కూడా పిల్లలు షార్ట్లో అయితే పెడతాను. పిల్లలు ఎంజాయ్ చేసింది, పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. కానీ ఒక్కరోజే పాపం. ఇది ఇక్కడైతే ముందు వీడియో వెనక్కి వచ్చిందనమాట. ఫస్ట్ అయితే నీరాజనం కన్నా ముందే నైవేద్యం అయితే చూపించేశారు. నేనే పొరపాటుగా పెట్టాను వీడియో. ముందు నైవేద్యం చూపించిన తర్వాతే అయితేనే హారతి ఇచ్చారనమాట. అదిగోండి.
ముందు అయితే ఇంకా పంచహారతి, ఇంకా అదే నేతి హారతి అయితే చూపిస్తాం కదా, అది చూపించిన తర్వాత కర్పూర హారతి అయితే ఇచ్చాము ఇచ్చారనమాట అమ్మవారికి. అంటే నేను ఎలా చేస్తానో చూస్తారు కదా, వాళ్ళకి ఆటోమేటిక్గా వాళ్ళకి వచ్చేస్తుంది అనమాట. వాళ్ళు కూడా పూజ చేస్తారు నేను చేయలేనప్పుడు, నాకు కుదరినప్పుడు, గట్రా నాకు నీరసంగా ఉన్నప్పుడు అది పూజ చేసుకోమంటే వాళ్ళు కూడా చేస్తారండి. అయితే ఇంకా వాళ్ళు పూజ అంతా అయిపోయిన తర్వాత ఆత్మ ప్రదక్షిణ నమస్కారం అయితే చేసుకుంటున్నారనమాట. ఇంకా తర్వాత అయితే ప్రసాదాలు పంచిపెట్టేశారు. ప్రసాదం అంటే అదే దద్దోజనం చేశాను కదా, అది పంచిపెట్టేస్తే ఇంకా అక్కడితో ఆ పూజ అయితే పూర్తయినట్టు అనమాట. ఆ తర్వాత అయితే కదిపేసాము. తర్వాత ఇంకా ఇక్కడైతే మధ్యాహ్నం అమ్మవారికి చేసిన నైవేద్యం అనమాట. ఈవినింగ్ పూజ అయితే మా వాళ్ళు చేసుకున్నారండి. అదైతే ఇంక వీడియో తీయలేదు వాళ్ళు. మా వారైతే నేను ఊరు వెళ్ళానని మా వారు మా అబ్బాయి అయితే పెట్టుకున్నారనమాట. నానమ్మ ఇక్కడ ఉంది, నేను హరిణి వెళ్ళామన్నమాట. ఇది ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత పిల్లలందరూ చాలా రోజుల తర్వాత కలిసారు. అలాగే మేమందరం కూడా చాలా రోజులు చాలా సంవత్సరాలు అయిపోతుంది కలిసి అందరం ఇలాగా మాట్లాడుకొని, దేవి, రామలక్ష్మి వదిన, మా వదిన మేమందరం కూడా మాట్లాడుకొని ఎన్నో సంవత్సరాలు అయిపోతుంది ఇలా సరదాగా కూర్చొని. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం అనమాట. మాట్లాడుకుంటున్నాం అంటే ఫోన్లో అది మాట్లాడుకుంటున్నాం కానీ డైరెక్ట్గా ఇలా కలిసి చాలా సంవత్సరాలు అవుతుంది కలిసి ఉండి. మేము కలిసామంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సరే ఇంక నెక్స్ట్ ఈవినింగ్ అయితే ఇలాగ దీపాలు ఊరేగింపు అయితే మార్నింగ్ పట్టుకెళ్తారు, ఊరంతా తిరిగి వస్తారనమాట. అయితే ఆ దీపాలు తెచ్చి చెట్టు దగ్గర అయితే పెడతారనమాట, అమ్మవారి గుడి దగ్గర. అయితే పొద్దున్న వెళ్ళేది వేరేగా వెళ్తారు, అంటే ఒక వరుస క్రమంలో అయితే వెళ్తారు. ఇప్పుడైతే వచ్చి అందరూ నీరసాలతో వస్తారు, ఇంకా ఇంకా అలా వెళ్ళిపోతారనమాట. ఇదంటే ఇంకా చిన్నది. ఇంకా గరగలు ఇవన్నీ కూడా అంటే ఈ సంవత్సరం వేషాలు వేయడం కానీ అన్నీ కూడా తక్కువ పెట్టారండి. ఎప్పుడూ అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను కంపల్సరీ వెళ్ళాలనిపించే అంతట్టుగా ఉంటుంది. కానీ ఈ సంవత్సరం అయితే అంతలాగా అనిపించలేదు నాకైతేని. ఇంక ఇక్కడైతే నిప్పుల గుండం అయితే రెడీ చేస్తున్నారు. ఇది సెవెన్కి మొదలెడితే లెవెన్ థర్టీ అలాగ అయిపోయిందండి పూర్తి అయ్యేసరికి నిప్పుల్లాగా. మీకు వీడియోలో నిమిషాల్లో వచ్చేస్తుంది కానీ చాలా టైం అయితే పట్టింది అవి అవ్వడానికి.
సో ఇక్కడ వరకు అయితే చూసారు కదా, ఒరిజినల్ అయితే పెట్టాను, మళ్ళీ పెడతాను. అంటే అంటే సైడ్ సౌండ్స్ అవి ఏమి లేవు కదా అని ఇంకా అలాగైతే పెట్టాను అనమాట. ఇంక ఇక్కడైతే నిప్పుల గుండం అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫస్ట్ వచ్చి గరగలు పట్టుకున్న వాళ్ళు అయితే ఫైవ్ టైమ్స్ తొక్కుతారు. ఆ తర్వాత నార్మల్గా మాలేసి నార్మల్గా ఉన్న వాళ్ళు మొక్కుబడి మొక్కుకున్న వాళ్ళు తొక్కుతారనమాట. ఇంకా వస్తున్నారు కదా, ఇక్కడైతే వీళ్ళు తీసుకొస్తున్నారనమాట. ధూపం వేసుకుంటూ పసుపు నీళ్ళు చల్లుకుంటూ ఎటు గాలి తగలకుండా చిరుగాలి అదిని తీసుకొస్తారనమాట. అమ్మవారి గుడి అక్కడ చివర ఉంది, ఇక్కడ తీసుకొస్తారనమాట. ఫస్ట్ అయితే ఈ శ్రీనన్ని అంటే భవానన్న భవానాన్ని కూడా తొక్కుతారనమాట ఫస్ట్ ప్రతి ఇయరు. ఇంతకుముందు ఇంకొక తాతయ్య తొక్కేవారు, ఆయన కాలం చేశాక ఫస్ట్ ఈ అన్నయ్య అయితే తొక్కుతున్నారనమాట.
అమ్మ ముందు ఎప్పుడు ఆ భవని ఎందుకుంటారు?
ఇప్పుడు అక్కడికి వెళ్ళిపోదాం. ఇంకా జనాలు చూసారు కదా, ఇంకా అటుపక్క ఇటుపక్క చాలా మంది ఉన్నారు చుట్టూను. కానీ నేను వీడియో తీయడానికి అయితే నాకు అస్సలు వెళ్ళనివ్వలేదు. నా ఫోన్ ఎక్కడ పడిపోతుందో అని చెప్పేసి నేనైతే ఇంకా రిస్క్ అయితే చేయలేదు. అంత దూరం లోపలికి వెళ్ళే ప్రయత్నం అయితే నన్ను తోసేస్తారు, ఇంకా అంతలా ఉంటారనమాట ఒకరి మీద ఒకరు అన్నట్టుగాని జనం అయితే.
ఆ వీడియోలో వచ్చేస్తుంది.
సరే మేము కూడా ప్రతి సంవత్సరం చూసాం కదా, ఇంకా తీసిన మట్టుకైతే తీద్దాము అనేసి అయితే ఇక్కడైతే తీస్తున్నాను అనమాట వీడియో.
చూసారు కదా, చిన్న భవానీలు కూడా తొక్కుతున్నారు. ముందు ఈ గర్రలు పట్టుకున్న వాళ్ళందరూ కూడా వెళ్తారనమాట. రియల్గా పెట్టేస్తాను, చూస్తూ ఉండండి. అలాగే ఎవరన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో ఎలాగుంది ఏంటన్నది చెప్పండి. సరేనండి, ఉంటానండి. బాయ్ అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. శ్రీమాత్రే నమః.
జై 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 దుర్గా జై. జై జై.
పండు బాని నువ్వు వెళ్ళిపోక ఇలాగే మూడు మంది చూడు.
జై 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 జై.
జై దుర్గా భవానికి.